తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి కష్టపడుతున్నామని మంత్రి Sridhar Babu అన్నారు. గత brs ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిందని ఆయన ఆరోపించారు. రైతు పండించే ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. ధాన్యం కొనుగోలు కోసం ఐకేపీ సెంటర్లను పెట్టామని చెప్పారు. పదేళ్ల అధికారంలో ఉన్న brs నేతలు ఇప్పుడు కాంగ్రెస్ వంద రోజుల పాలన గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని మంత్రి Sridhar Babu విమర్శించారు.
డిసెంబర్లో వచ్చిన పంట ఏ ఒక్కరికి కూడా ఆ పంట జనవరి, డిసెంబర్, జనవరి మాసంలో పంటను మార్కెట్ యార్డ్లకు తీసుకొచ్చినా, ఐకేపీ సెంటర్ తీసుకొచ్చినా, నేరుగా రైస్ మిల్లర్లకు తీసుకుపోయినా ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చిన ఒక్క గింజ కూడా తరుగు లేకుండా తీసుకెళ్లాలని కార్యక్రమం చేయాలని అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా అస్తవ్యస్తం చేసిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ పది సంవత్సరాల నుంచి లెక్కేసుకోండి మీరు, ప్రతి రైతుకు అన్యాయం జరిగింది. ఒకసారి రైతు.